Hello everyone, welcome to our channel Puri and Sowji Sarees. నేను మీ పూర్ణిమ. సో ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి మీ ట్రస్ట్తో. అసలు సేల్కి కానీ మన చందేరి శారీస్కి కానీ అసలు చాలా మంచి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి. Thank you so much అండి. సో నా తరపున, సౌజీ తరపున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నామండి. చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much. And ఈ శ్రావణ మాసంలో కూడా ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. కానీ మహేశ్వరి సిల్క్స్ నుంచి మమ్మల్ని దాటనివ్వట్లేదండి ఆ చందేరీస్ నుంచి. సో దానికోసం మేము మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము. బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయి, అన్నీ కూడా బ్రైట్ షేడ్స్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఫస్టే చూసేయండి. 2:30 డైలీ 2:30 కల్లా మేము పోస్ట్ చేస్తామండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక మీరు చక్కగా వీడియో చూసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో అన్నీ కూడా చాలా మంచి కలర్స్ అయితే తీసుకొచ్చాము ఈసారి. సో అస్సలు లేట్ చేయకుండా వచ్చేయండి మన ఛానల్. సో మళ్ళీ బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. అసలు చూపించి చూపించి నాకేమన్నా బోర్ అనిపిస్తుందేమో కానీ చూసే వాళ్ళకి మాత్రం బోర్ లేదండి. ఎప్పుడు చేసిన ఎపిసోడ్ క్లియర్ స్వీప్ అండ్ చందేరీస్ కూడా clear sweep, sale clear sweep. So మొత్తం చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అసలు మహేశ్వరి సిల్క్ శారీస్కి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు, ఎందుకంటే బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి, మనకి బాగా ఆనేస్తాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ నేను ముందే ఒక స్టోరీ అయితే చెప్పేస్తానండి, మాకు బయట తీయటం కుదరదు, ఎందుకంటే నాయిస్ వస్తుంది, ఎప్పుడు చెప్పే స్టోరీ అండి. లోపల ఖచ్చితంగా మేము లైట్ యూస్ చేస్తామండి. సో మీకు ఆ కలర్ కాంబినేషన్స్ అనేది కొంచెం 10% అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు, లేదా యాజ్ it is కలరే రావచ్చు. సో డ్యూ టు ఫోటోగ్రఫీ అండి ఒక 10% అటు ఇటు కూడా చేంజ్ ఉంటే ఉండొచ్చు అండి, లేకపోతే లేదు. సో ఖచ్చితంగా మేము చెప్పలేము, ఎందుకంటే మన ఫోన్లో ఒకలా వస్తుంది, మీ ఫోన్లో ఒకలా వస్తుంది, మీ పిల్లల ఫోన్లో ఒకలా వస్తుంది. అలా ఫోన్స్కే రిజల్యూషన్ చాలా తేడా ఉంటుందండి. సో కలర్ గురించి అంతా పర్టికులర్గా ఆలోచించి పర్చేస్ చేయాలనుకుంటే ఒకసారి థింక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీ, ఆరెంజ్ షేడ్లో ఉంది. అండ్ ఓవరాల్గా కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. కొంచెం పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్. మహేశ్వరి సిల్క్ అంటున్నాం కదా, జార్జెట్ ఫీల్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, కొంచెం పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్. సో జరీ బార్డర్స్ వచ్చేసి బోత్ సైడ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ అయితే. సో అసలు కలర్ కూడా చాలా బాగుందండి. చక్కగా మొత్తం అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉండటం వల్ల it's a magic అండి. సో బాడీ కూల్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, చక్కగా స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. సో చక్కగా టీచర్స్ మన దగ్గర ఎందుకు ఎక్కువ గవర్నమెంట్ టీచర్సే ఉన్నారండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఎక్కువ మంది ఉన్నారు మన క్లయింట్స్లో కూడా. సో అఫీషియల్గా చక్కగా లుక్ బాగుండాలి అనుకున్న శారీసే చూపిస్తున్నాము, చక్కగా పర్చేస్ చేసుకోండి. So this is the this is the pallu అండి. సో ఫస్ట్ కావాలనుకున్న వాళ్ళు పటకమని తీసుకోండి, మళ్ళీ నాకు స్మైలీలు పెట్టద్దు, మేము చాలా ఫీల్ అవుతున్నాము, రీస్టాక్ చేయడానికి బోల్ టైం పడుతుంది. And this is the blouse అండి, చక్కగా బార్డర్స్ అయితే వచ్చేసినాయి. So this is the blouse. ఇది కూడా మంచిగా మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్.
సో ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ మనం ప్లీట్స్ పెట్టుకుంటే అసలు చక్కగా ఫాలో అయిపోద్దండి, అసలు ప్రాబ్లమ్ ఏమి ఉండదు. అసలు కంఫర్టబుల్ వేర్ అనమాట, అసలు స్కిన్కి చాలా comfortable wear. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1250. So this is the next beautiful shade అండి. అసలు అందరికీ నచ్చే పాలపిట్ట కలర్, స్కై బ్లూ షేడ్ అండి. చాలా చాలా నచ్చుతుంది ఈ షేడ్ కూడా. సో ఈ శారీస్కి ఇంక నేను చెప్పటానికి ఏమీ లేదండి, మీరే చూసేసుకోండి. ఏ కలర్ బాగుంటే కలర్ బుక్ చేసేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఈ ప్యాటర్న్స్ ఊరికే లేవండి. జరీ బార్డర్లో కూడా ఒక టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఒక చొక్కా అటు అంటుకోవచ్చండి, ఇటు అంటుకోవచ్చండి. డ్యామేజ్ కింద అయితే కన్సిడర్ చేయొద్దండి. సో నెక్స్ట్ జరీలో కూడా రఫ్నెస్ ఉంటుందండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ జరీ రఫ్నెస్ అనేది ఈ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్కి కామన్గా ఉంటుందండి. మా స్టోరే కాదు, మీరు ఎక్కడ తీసినా అలాగే ఉంటుంది. సో వాటిని డ్యామేజ్ కింద కన్సిడర్ చేయొద్దండి. అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాము. మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. To and fro charges waste అనవసరంగా. So this is a beautiful saree. ఇదంతా కూడా మనకి ఇట్లాగా స్కై బ్లూ కలర్ షేడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఇట్లాగా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది. జరీ బార్డర్ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది జరీ బార్డర్. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. చక్క ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది అండి. And next coming to the pallu portion, this is the pallu. ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. ఇట్లాగా మనకి జరీ పళ్ళు అయితే వచ్చింది. And coming to the blouse అండి, మనకి ఎప్పుడు కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఆల్మోస్ట్. ఇది కూడా మంచి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే, అసలు చాలా బాగుంది, కంఫర్టబుల్ వేర్. అలాగే మనకి బ్లాక్ ప్రింటింగ్ బార్డర్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ జరీ బార్డర్ అయితే వస్తుంది. సో లుక్ అయితే చాలా బాగుందండి, చక్కగా అసలు చాలా ఫినిషింగ్ కూడా టూ గుడ్ అసలు శారీకి. సో లుక్ ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం ఆనియన్ పింక్ కలర్ షేడ్లో ఉంది. అంటే ఎగ్జాక్ట్ ఆనియన్ పింక్ అనలేం, కొంచెం ఆ టోన్ ఆఫ్ ఫ్యామిలీకి అయితే వెళ్తుంది. So all over the saree అంతా కూడా మనకి ఇట్లాగా మ్యాంగో డిజైన్ లాగా వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. సో చాలా కూల్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, చక్క మంచిగా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మహేశ్వరి సిల్క్లో చక్క ప్రీమియం క్వాలిటీ అండి. కొంతమంది ప్యూరా అని అడుగుతున్నారండి. ప్యూర్ అసలు ఈ ప్రైస్కి రాదండి ఫస్ట్ థింగ్. అండ్ కాకపోతే చాలా ప్రీమియం క్వాలిటీ, మీరు ప్యూర్ పిక్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ శారీస్లోనే మీరు చక్కగా కంఫర్టబుల్గా హాయిగా ఉంటాయండి, ఏం అసలు ఇష్యూయే ఉండదు అసలు. So this is the saree అండి. మనకి బార్డర్స్ కూడా జరీ బార్డర్స్ వచ్చినాయి. అండ్ బార్డర్లో కూడా ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే ఉందండి. And next coming to the pallu portion, this is a beautiful pallu. And coming to the blouse అండి. So this is the blouse. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, నిజంగా చాలా కంఫర్టబుల్ వేర్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. సో మనకి ఇలాగా బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, బార్డర్ వచ్చింది, బార్డర్లో కూడా డిజైన్ అయితే ఉంది. So this is the look. మీకు ఒకసారి ప్లీట్స్ పెడతాను చూడండి, ఎంత చాలా కంఫర్టబుల్ అండి. జరీకి అక్కడక్కడ రఫ్నెస్ ఉంటుందండి, అదేమీ డ్యామేజ్ కింద అయితే కన్సిడర్ చేయొద్దండి ప్లీజ్. అన్నీ కూడా నోట్ చేసుకోండి, మా స్టోరే కాదు, మీరు ఎక్కడ తీసినా అలానే ఉంటుంది, ఊరికే చెప్పట్లేదండి, ఇది కామన్గా జరిగేదే.
సో ఇలాగ మన ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చక్కగా ఫాలో అయిపోతుంది. కొంచెం పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్లా ఉంటుంది. సాఫ్ట్, చాలా సాఫ్ట్ అనమాట. బాగుంది కదండి, చాలా comfortable wear, very too good అనమాట చూడటానికి కూడా. కలర్ చాలా different and rare colour. And మనకి మీరు సింగిల్ వేసుకోవచ్చు, ట్రాన్స్పరెన్సీ ఏం లేదు. లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా 1250. So this is the next tone of colour అండి. అసలు ఎంత బాగుందో అండి కలర్, ఎంత ట్రెడిషనల్గా ఉందో కలర్ అయితే. సో బాగా ముద్ద పసుపు అంటాను చూడండి, అలా ఉంది. చాలా బాగుందండి కలర్, చాలా డిఫరెంట్గా ఉంది. సో యాస్టీజే కనిపిస్తుందా ఇష్యూ, అది చెప్పు నాకు. సేమేనా? సో సేమే కనిపిస్తుంది అంటండి. ఒక్క 10% అటు ఇటు అయితే చేంజ్ ఉంటాయండి, ఎందుకంటే చెప్తున్నాను కదండి lighting due to photography effect. So sari అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉందండి. అన్నీ కూడా ఇలా ఫ్లోరల్ వచ్చినాయి. సో ఈ ఫ్లోరల్ కూడా ఇది కొంచెం లైటే ఉందండి, దీని మీద వచ్చిన బ్లాక్ ప్రింటింగ్ అయితే లైట్గానే ఉంది. సో మనకి ప్లీట్స్ పెట్టుకున్నా కూడా అసలు చాలా బాగుందండి కలర్ అయితే. అసలు నాకు ఏంటో చాలా చాలా నచ్చేసిందండి. కొంచెం గంధం ఎల్లో, బాగా ముద్ద పసుపు ఆ షేడ్లో ఉంది. ఎగ్జాక్ట్ షేడ్ అయితే చెప్పలేము. So this is the look అండి, ఎంత బాగుందో చూడండి. So this is the pallu portion. ఇలా జరీ పళ్ళు వస్తుందండి చక్కగా. ఇదంతా కూడా premium quality Maheshwari silk sari. And coming to the blouse అండి, this is a beautiful blouse. చాలా డిఫరెంట్ కలర్లా ఉంది అసలు కలర్ అయితే. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా కనిపిస్తుంది బార్డర్, ఇలా hand block printing. So look వచ్చేసి, so this is the look of the sari. So this is the look of the sari. And ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం ఎలిఫెంట్ గ్రే షేడ్లో ఉంది. ఇది కూడా మనకి premium quality Maheshwari silk sari. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్ కూడా. అండ్ వచ్చేసి మనకి బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. సో చొక్కా అక్కడ అంటుకోవచ్చు, ఇక్కడ అంటుకోవచ్చు, that is not a damage అండి. అండ్ జరీ బార్డర్స్లో కూడా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టైల్ ఉందండి. ఆ జరీ బార్డర్స్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా ఏదో ఒక డిజైన్ అయితే ఉంటుంది. అన్నిటికీ ఒకలా లేదు, కొన్ని అన్ని డిఫరెంట్గా కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయండి బార్డర్స్లో. So this is the sari. అసలు ఎంత బాగుందో అండి, అసలు చాలా బాగుంది, కంఫర్టబుల్గా అనిపిస్తుంది అసలు శారీ అయితే. So this is the look of the pallu అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా జరీ పళ్ళు వస్తుంది. And coming to the blouse, so this is the blouse. ఇది కూడా మనకి కొంచెం గ్రేయిష్, ఎలిఫెంట్ గ్రేయిష్ షేడ్లోనే ఉంది. అండ్ బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది, ఇలాగ బార్డర్ అయితే వచ్చింది. బాగుందండి శారీ, డిఫరెంట్గా ఉన్నాయి. అసలు కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, చాలా చాలా కంఫర్ట్. అండ్ లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next tone of colour అండి. ఇది వచ్చేసి మనకి హనీ బ్రౌన్ కలర్ షేడ్లో ఉంది. చాలా మంచి డిమాండ్ ఉంది లాస్ట్ టైం కూడా ఈ బాందిని డిజైన్కి. సో మళ్ళీ మేము పిక్ చేసాము. సో బ్యూటిఫుల్ శారీ, ఎవరైనా లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటే తీసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా బాందిని డిజైన్ వస్తుంది. మొత్తం అంతా కూడా బాందిని ఫ్లోరల్స్ అయితే వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది. ఎంత బాగుందండి కలర్ కూడా, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ అన్ని కలర్స్ కూడా కలర్ షేడ్స్ కాబట్టి మనకి స్కిన్ టోన్ ఎలా ఉన్నా కూడా చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి. ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఖచ్చితంగా బార్డర్ అయితే వస్తుందండి. ఈ జరీ బార్డర్లో కూడా మనకి ఒక డిఫరెంట్ ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది.
కమింగ్ టు the పళ్ళు అండి, this is the పళ్ళు. ఇలా మనకి జరీ పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో మనకి బ్లౌజ్ వచ్చేసి చక్కగా పార్టీస్కి కట్టుకోవచ్చండి. చీరలు అయితే ఖచ్చితంగా చక్కగా పార్టీ వైజ్గా ఉన్నాయి, తక్కువ ప్రైస్కే ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. చక్కగా పార్టీస్కి కూడా కట్టుకోవచ్చు. నీట్గా యునీక్గా కనిపిస్తారు. ఈ బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే కనుక అద్రిపోతారండి. మీకు లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది అండి. సో ఈ శారీ ప్రైస్ కూడా మన దగ్గర 1250. So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడ్లో ఉంది. సో ఎగ్జాక్ట్గా మెరూన్ అని కూడా చెప్పలేమండి, కల్నేత షేడ్స్. సో మెరూన్ ఎక్కువ మిక్స్ అయ్యి ఉంది. So this is the sari అండి. సో శారీ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్లో ఉంది. జరీ బార్డర్స్ వచ్చినాయి, మళ్ళీ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్స్ వచ్చినాయి. ఇంకా సోదంతా సేమ్ అండి. సో శారీయే మీరు చూసుకోండి అంతే, మిస్ అయిన వాళ్ళు తీసేసుకోండి అంతే. లాస్ట్ టైం చాలామంది అడుగుంటున్నారు కదా, సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళైతే తీసేసుకోండి. సో శారీ వచ్చేసి ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, దగ్గర దగ్గరగా వచ్చింది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. అండ్ మనకి జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి. బార్డర్లో కూడా ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే ఉంటున్నాయి. అండ్ మనకి చూడండి ఎంత బాగుందో అసలు, ఫుల్ ఫ్లోయిగా ఉంది, చక్కగా కంఫర్టబుల్ వేర్ అనమాట. సో నెక్స్ట్ పళ్ళు వచ్చేసి this is the పళ్ళు, మనకి ఇట్లా జరీ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse. ఈ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ అట్లాగా బార్డర్ అయితే హైలైట్ కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది colour. So this is the shade. And ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఫీల్ గుడ్ శారీస్ అండి, చాలా కంఫర్టబుల్ వేర్. అసలు చక్కగా ఫంక్షన్స్కి వేసేసుకోవచ్చు, లేదు మీరు ఏదైనా ఆఫీస్ వేర్గా కూడా యూజ్ చేయొచ్చు. బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి, అసలు మీరు ఆలోచించే పనే లేదండి. కలర్ నచ్చితే తీసుకోవటమే. So this is the look అండి, కంఫర్టబుల్. అండ్ మీరు ప్లీట్స్ పెట్టుకున్నా కూడా మన శారీ లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా 1250. So this is the next beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి లోటస్ పింక్ కలర్ షేడ్లో ఉంది. So actually pink tone of ఫ్యామిలీకే వస్తుందండి, dual tone of colours. So sari అంతా కూడా మనకి ఇట్లాగా బ్లాక్ ప్రింటింగ్ అయితే ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే అస్తమానం చెప్తున్నామండి, క్లియర్గానే వినండి వీడియో అంతా టిల్ the end అయితే వాచ్ చేయండి. సో ఏదైనా ఫ్లాస్ ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాము. సో అన్నీ నచ్చి ఓకే అనుకుంటేనే పర్చేస్ చేసుకోండి చక్కగా, ఎందుకంటే ఛార్జెస్ వేస్ట్ అవుతాయండి. మళ్ళీ మీరు డిసప్పాయింట్ కూడా అవ్వకూడదు, మిమ్మల్ని హర్ట్ చేయటం మా ఇంటెన్షన్ కాదు. మంచి ప్రోడక్ట్ మీకు ఇవ్వాలి, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, that is our main motto అండి. సో దానివల్ల మేము అన్నీ కూడా క్లియర్గానే చెప్తాము, ఏది దాచిపెట్టేది కూడా లేదండి దీంట్లో. సో హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అంటే చొక్కా ఒకటి అంటుకోవచ్చు అంటుకోపోవచ్చు అండి, చెప్పలేము. అది జరీ రఫ్ అక్కడక్కడ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, అది కూడా అదే కొన్ని శారీస్కి ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము అది. సో అదంతా I mean damage కింద అయితే కన్సిడర్ చేయకండి. మొత్తం హ్యాండ్ బ్లాక్ అంటే అలానే ఉంటుంది ఖచ్చితంగా, అండ్ ఏ స్టోర్లో తీసినా కూడా అదే ఉంటుందండి. సో అన్నీ నచ్చే పర్చేస్ చేసుకోండి. So this is a beautiful sari. And shade కూడా చెప్పేస్తున్నామండి, ఎందుకంటే ఈ షేడ్ కూడా కొంచెం 10% అటు ఇటుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. So this is the saree. And అంటే అన్నీ ఉంటాయి ఉండవని మేము ఎగ్జాక్ట్గా మేము వెళ్ళి చూడం కాబట్టి చెప్తున్నామండి. So this is the saree. ఇది వచ్చేసి మనకి కొంచెం పింక్ టోన్ ఆఫ్ ఫ్యామిలీలోకి వెళ్తుంది. అండ్ జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి మంచిగా, చక్కగా జరీ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది, చాలా బాగుందండి. జరీ అయితే చాలా బాగుంది. సో లుక్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, అసలు కలర్ కూడా చాలా బాగుంది కదండి. సో నెక్స్ట్ మనకి పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the beautiful pallu. And blouse వచ్చేసి this is the blouse. ఇట్లా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చక్కగా జరీ బార్డర్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగుందండి. సో చక్కగా లుక్ వచ్చేసి మంచి ఫీల్ గుడ్ శారీస్ అండి. కంఫర్టబుల్ వేర్, చాలా కంఫర్టబుల్. ఆ వర్డ్ అయితే అసలు సరిపోదండి, కంఫర్టబుల్ వేర్ అనే వర్డ్ అయితే అంతా కంఫర్ట్ ఉంటుందండి శారీ అయితే. సో చక్కగా మనకి బ్లౌజ్ ఒకసారి అలా పెట్టి చూపిస్తాను. So this is the look. Saree అంతా ఇలా కనిపిస్తుంది. చక్కగా ప్లీట్స్ పెట్టేసుకుంటే this is the pleating portion. And ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next tone of colour అండి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ షేడ్లో ఉంది. చాలా రేర్ కలర్, చాలా మంచి డిమాండ్ ఉన్న కలర్. సో నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. So mehndi green tone of colour అండి, చాలా డిఫరెంట్గా ఉంది. అంతా కూడా హ్యాండ్ బ్లాక్, ఇదంతా కూడా hand block printing. And zari బార్డర్లో కూడా చక్కగా మంచిగా ఇది రాంబస్ డిజైన్లా ఉందండి. జరీస్ కూడా చాలా బాగున్నాయి, అసలు చాలా యాంటిక్ లుక్ ఉందండి శారీలో. So this is the saree. ఎంత బాగుందో చూడండి. కలర్ చాలా రేర్ కలర్, అందరికీ ఉండకపోవచ్చు, మోస్ట్లీ కొంతమందికే ఉండొచ్చు, కొంచెం రేర్ కలెక్షన్ వాళ్ళకి ఉంటుంది. సో డిఫరెంట్గా ఉందండి, టోన్ ఆఫ్ కలర్ మాత్రం వెరీ డిఫరెంట్. సో అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. సో మనకి పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు, ఇలా జరీ పళ్ళు అయితే వచ్చేసింది మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, బార్డర్ అండ్ బార్డర్ కూడా జరీ బార్డర్ వచ్చింది. So this is the blouse అండి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా చక్కగా premium quality Maheshwari silk sarees అండి. చాలా మంచి ఫైన్ క్వాలిటీ, అసలు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఫ్యాబ్రిక్ వైజ్గా అసలు టూ కంఫర్ట్ అనమాట. మనకి ఒంటి మీద వేసుకున్నా కూడా అసలు అబ్బా ఎంత బాగుందో అనుకుంటాము. చక్కగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు వేర్ చేసినా కూడా, ఏ ఏజ్ గ్రూప్ అన్నా కూడా వేసుకోవచ్చు అండి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు వేర్ చేసినా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next beautiful shade అండి. కొంచెం కనకాంబరం షేడ్లోనే కొంచెం thick shade of colour. So ఇదంతా కూడా మనకి హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. సో శారీ అంతా మనకి ఇట్లా కనిపిస్తుంది అండి. జరీ బార్డర్స్ వచ్చినాయి, ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా జరీ బార్డర్, చక్కగా జరీ బార్డర్లో కూడా ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్ అయితే ఉంది. భలే ఉందండి అసలు, నిజంగా నాకైతే చాలా నచ్చేసిందండి. అసలు చాలా కంఫర్టబుల్ అనమాట. అసలు కట్టేసుకోవచ్చు, అసలు ఎవరైనా సరే చక్కగా కట్టేసుకోవచ్చు, ఎంత కంఫర్ట్ ఉందండి fabric. So this is the pallu portion అండి. ఇలాగ మనకి జరీ పళ్ళు అయితే వస్తుంది. And coming to the blouse అండి, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మంచిగా, ఇట్లాగా బ్లాక్ ప్రింటింగ్స్ అయితే వచ్చినాయి. కంఫర్టబుల్ వేర్, చాలా కంఫర్టబుల్ అనమాట. పిచ్చ కంఫర్ట్ శారీ అయితే.
So this is the look of the saree. బాగుంది కదండి, చాలా కంఫర్టబుల్ వేర్. అసలు శారీ అంతా మనకి ఇలా బ్లాక్ ప్రింటింగ్ అయితే ఇట్లా కనిపిస్తుంది. చక్కగా మీ కలర్ నచ్చి మిస్ అయిన వాళ్ళు బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. So this is the saree and ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next beautiful shade అండి. అసలు ఏ షేడ్ ముట్టుకున్నా కూడా చాలా బాగున్నాయండి. అసలు ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ షేడ్లో ఉంది. మొత్తం అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే రన్ అయింది. అండ్ జరీ బార్డర్లో కూడా ప్యాటర్న్ ఉంది. అండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు చాలా కంఫర్ట్ ఉన్నాయండి. అసలు చూడండి, అసలు ఇలా ఇలా ఎంత కంఫర్ట్ ఉందంటే అంత కంఫర్ట్ ఉందండి. స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మంచి బడ్జెట్ ప్రైస్కే ఉన్నాయి. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగా ఎలివేట్ వచ్చి యాంటిక్ లుక్లో కనిపిస్తున్నాయండి కొన్ని షేడ్స్ మీద. So this is the look of the border, I mean pallu అండి. ఇలా జరీ పళ్ళు అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the beautiful blouse. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ వచ్చింది అండ్ జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చక్కగా యూస్ చేసుకోండి. మంచి ప్రైజెస్కి ఉన్నాయి. అండ్ మిస్ అయిన వాళ్ళు తీసేసుకోండి. అండ్ మీకు ప్లీట్స్ పెడతాను చూడండి ఒకసారి. అంటే అన్నిటికీ పెట్టట్లేదు, కొన్ని కొన్ని వాటికి పెడుతున్నాను just in order to show the feel of the fabric అండి. మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ తెలుస్తుందని పెట్టడమే. So this is the pleating portion అండి. చక్కగా చాలా బాగా డ్రేప్ అయిపోతుందండి. అసలు కంఫర్టబుల్ అనమాట. ఆ వర్డ్ అయితే అసలు 100% ఈ శారీస్కి అయితే ఇవ్వచ్చు. చాలా కంఫర్టబుల్ వేర్. సో this చూడండి, బాగుంది కదండి. చక్కగా ఫాలో అవుతుంది చక్కగా. అసలు ఏది అంత బుషీగా నుంచి ఫ్యాబ్రికే లేదు. చాలా సాఫ్ట్గా మెత్తగా బుజ్జిగా ఉన్నాయి శారీస్ అయితే. అసలు కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, జనరల్గా ఉన్నాయి అయితే కాదు. అండ్ ప్లీట్స్ పెట్టుకున్నా కూడా మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next tone of colour అండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ షేడ్తో ఉంది, బ్రైట్ మెరూన్ షేడ్ లాగా. సో శారీ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇలా స్ట్రైట్ లైన్స్ ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చింది. అండ్ జరీ బార్డర్స్ అయితే వచ్చినాయండి. బోత్ సైడ్స్ కూడా బార్డర్ చాలా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుందండి. బార్డర్లో కూడా ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మనకి ఇలాగా బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ కూడా వచ్చేసింది. చాలా బాగుందండి. కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. చూడండి ఎంత బాగుందో. So coming to the pallu portion, this is the pallu అండి. ఇలా జరీ పళ్ళు అయితే వస్తుంది. చక్కగా స్ట్రిప్పుల్ లైన్స్ జరీ పళ్ళు అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is a beautiful blouse. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ ఒకటి, జరీ బార్డర్ ఒకటి వచ్చిందండి. ఎంత బాగుందో అండి. ఫ్యాబ్రిక్ ఒరిజినల్ కలర్ వచ్చేసి ఇదండి. సో మనకి లుక్ కూడా అసలు సేమ్ యాస్టీస్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా లుక్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ మనకి ప్లీట్స్ పెట్టుకున్నా కూడా ట్రాన్స్పరెన్సీ అస్సలు లేదు. సింగిల్ కూడా వేసేసుకోవచ్చు మీరు. ట్రాన్స్పరెన్సీ లేనే లేదండి అసలు. చాలా comfortable wear and highly official అండి. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ కూడా 1250.
సో మనం ఇన్ని టైమ్స్ నుంచి చూపిస్తున్నాం కానీ అసలు ఈ షేడ్ అయితే రాలేదండి. ఈరోజు మనం 2 షేడ్స్ చూపించాను. అసలు చాలా బాగుంది, గంధం ఎల్లో షేడ్లో ఉందండి. బ్యూటిఫుల్ అనమాట. అసలు స్కిన్కి చాలా బాగా కనిపిస్తుందండి కలర్ అయితే, బ్యూటిఫుల్ అనమాట. దీని మీద వచ్చింది కొంచెం లైటే ఉందండి. దీని మీద వచ్చేసి మనకి ఇట్లాగా కొంచెం సెల్ఫ్గా వచ్చినట్టు ఇట్లాగా మనకి అంతా కూడా బ్లాక్ ప్రింటింగ్ అయితే వచ్చింది. కలర్ అయితే అద్రిపోయిందండి, క్లాసీగా ఉంది. చూడండి ఎంత క్లాసీగా ఉంది అసలు, చాలా బాగుంది కలర్. చాలా different colour, different tone of colour, రెగ్యులర్గా ఉండే కలర్ అయితే కాదండి. సో ఇప్పటి వరకు మనకు రాలేదు కూడా అసలు ఈ మహేశ్వరి సిల్క్స్లో. సో ఇదంతా కూడా మనకి ఇట్లా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో, క్రాస్ చెక్స్ ప్యాటర్న్లో ఉంది చక్కగా. అసలు దానిలో కూడా ఏదో ఒకటి రాంబస్ డిజైన్ లాగా ఉంది. అండ్ కమింగ్ టు the పళ్ళు అండి, this is the పళ్ళు. చూడండి జరీ పళ్ళు వచ్చింది, చాలా బాగుందండి కలర్ అయితే అసలు అద్భుతంగా ఉంది, చాలా నచ్చింది నాకైతే పర్సనల్గా కలర్. సో ఎల్లో అంటే చాలండి, <laughs> I mad of yellow. So this is a beautiful blouse అండి. ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ అయితే వచ్చేసింది. సో లుక్ వచ్చేసి, so this is the look. So this is the look అండి. చక్కగా మీరు అసలు ప్లీట్స్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది, పెట్టుకోకపోయినా పర్లేదండి, ఎందుకంటే అసలు ట్రాన్స్పరెన్సీ లేదు శారీకి. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. సో మనం ప్లీట్స్ పెట్టుకుంటే కనుక మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా 1250. So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం చాలామంది అడిగారండి, చాలా అసలు చాలామంది మిస్ అయ్యారు. సో ఈ శారీ కావాలంటే పిక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి indigo blue shade. So indigo blue అంటే మనకి అది న్యాచురల్ డైయింగ్ షేడ్ అండి, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ ఇండిగో బ్లూ అనేది మనకి ప్రీమియం క్వాలిటీ మహేశ్వరి సిల్క్స్లో, నెక్స్ట్ కాటన్లో, నెక్స్ట్ మల్ కాటన్లో, వీటిలో కూడా చాలా మంది పిక్ చేస్తారండి. బ్యూటిఫుల్గా ఉంటుంది, షేడు బాగుంటుంది, చక్కగా కంఫర్టబుల్ ఉంటుంది. ఈ కలర్ డై కూడా ఆర్గానిక్ కలర్ అండి. చక్కగా మంచిగా ఇండిగో కలర్ అంటే ప్రిఫర్ చేస్తారు చాలామంది. So this is a beautiful sari అండి. ఇది కూడా మనకి premium quality Maheshwari silk sari. And sari అంతా ఇలా ఉంటుందండి. సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి. ఇండిగో ఈ కలరే వస్తుందండి, ఇండిగో కలర్ ఈ కలరే వస్తుంది. న్యాచురల్ డైయింగ్ పీస్ అనమాట. సో బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా బ్లాక్ ప్రింటింగ్ బార్డర్, ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. సో చాలా కంఫర్టబుల్ వేర్, చాలా బాడీ హగ్గింగ్ ఉంటుందండి. సో బార్డర్స్లో కూడా మనకి చక్కగా ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేసి this is the beautiful pallu. And ఇది దీనిలో కూడా జరీ లైన్స్ అయితే ఉన్నాయి. And coming to the blouse అండి, this is the blouse. ఇలా చూడండి, బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి బ్లౌజ్ మీద. అండ్ బార్డర్ వచ్చేసింది, ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంది చక్కగా, చాలా బాగుందండి అసలు. చాలా మంచి కంఫర్టబుల్ వేర్, మంచిగా ఆర్గానిక్ డై అనమాట. So this is the sari. And మన ప్లీట్స్ పెట్టుకున్నా కూడా లుక్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది. బాగుంది కదండి, చాలా బాగుంది అసలు. షేడ్ చాలా డిఫరెంట్ షేడ్, బాగుంటుంది కూడా, కట్టుకున్నా కూడా డిగ్నిఫైడ్గా అలా దిగిపోతుందండి. So this is the look of the sari. And ఈ శారీ ప్రైస్ కూడా 1250.
So this is the next beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి sky blue colour shade. So దీని మీద కూడా మనకి చక్కగా ఈ బ్లాక్ ప్రింటింగ్ అనేది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ షేడ్ కూడా ఎంతమందికి ఇష్టం అండి, అసలు తెగ అడుగుతారండి. ఈ రోజు నేను 2 షేడ్స్ చూపించాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి చక్కగా. ఇది వచ్చేసి పాలపేట షేడ్ అంటాం చూడండి, ఆ shade of colour. So border వచ్చేసి మనకి ఇలాగా జరీ బార్డర్స్ అయితే వచ్చినాయి బోత్ సైడ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ బార్డర్ అయితే వచ్చింది. And coming to the pallu portion, this is the pallu అండి. సో ఇదంతా కూడా జరీ పళ్ళు వచ్చేసింది. అసలు చక్కగా యూస్ చేసుకోండి, మిస్ అయిన వాళ్ళు తీసేసుకోండి, తీసేసుకుంటారని నాకు తెలుసు, కాకపోతే చెప్పాలి కదా మరి వీడియోకి, అందుకే చెప్తున్నానండి. So this is the plain blouse అండి. అండ్ నెక్స్ట్ ఇలా బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. సో లుక్ వచ్చేసి శారీ అంతా మనకి ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదండి. అండ్ ప్లీట్స్ పెట్టుకుంటే కనుక this is the pleating portion. And ఈ శారీ ప్రైస్ కూడా 1250 మనకి. So this is the next beautiful shade అండి. సో ఇది వచ్చేసి కొంచెం లోటస్ పింక్ కలర్ షేడ్లో ఉంటుంది, కొంచెం పింక్ టోన్ ఆఫ్ ఫ్యామిలీ అండి. సేమ్ యాజ్ ఎలా కనిపిస్తుందో అదే టోన్ ఆఫ్ కలర్. సో మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా ఇలాగ లైన్స్ అయితే వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉందండి షేడ్, చాలా బాగుందండి. సో మొత్తం శారీ అంతా కూడా ఇలాగ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్లో ఉంది, కొంచెం ఎల్లో గంధం ఎల్లో షేడ్ లాగా ఫినిష్ అయింది. అండ్ బార్డర్స్లో కూడా ఒక పద్మం లాంటి డిజైన్ ఉందండి, చాలా డిఫరెంట్గా ఎలివేట్ అవుతుంది. ఎంత కంఫర్ట్ ఉందో అండి, అసలు మీద వేసుకుంటే ఎంత కంఫర్టబుల్గా అనిపిస్తుందండి నిజంగా ఫ్యాబ్రిక్. సో మనకి బ్లౌజ్, మనకి పళ్ళు వచ్చేసి this is the పళ్ళు, ఇలా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి చక్కగా గ్రాండ్గా. అండ్ చక్కగా ఫంక్షన్ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు, బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. ఇంకా అదే సోదండి, ఇంకా నాకు చెప్పాలంటే నాకు చిరాకు వస్తుంది నిజంగా. సో చక్కగా బడ్జెట్ రేంజ్లోనే ఉంది, మనం హ్యాపీగా ఫంక్షన్స్కి కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే జరీ బార్డర్ హైలైట్ అయిపోతుంది కాబట్టి. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. చక్కటి శారీస్ అండి, అసలు the best saris అండి. అసలు ఇన్ని టైమ్స్ రీస్టాక్ చేస్తున్నామంటే మీరు ఆలోచించుకోండి ఎంత డిమాండ్ ఉందో శారీస్కి. So this is the overall look of the saree అండి. And coming to the pleating portion, single వేసుకోవచ్చు, ట్రాన్స్పరెన్సీ ఏముండదు, లేదు ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చల్తా. సో ఇలా కనిపిస్తుంది అండి, బాగుంది కదండి. సో ఈ శారీ ప్రైస్ కూడా 1250. సో చూసారు కదండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, బ్రైట్ షేడ్స్ ఉన్నాయి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ మహేశ్వరి సిల్క్స్కి, తెలుసండి మాకు ఆ విషయం, అందుకే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తున్నాము. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ అనేది మాకు షేర్ చేసి త్రూ వాట్సాప్ అయితే కాంటాక్ట్ చేయండి, కాల్ కాదండి మెసేజ్ చేయండి, వెంటనే మేమైతే రిప్లై ఇస్తాము. So thank you for watching అండి, టేక్ కేర్, బాయ్.